Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులైతే వస్తున్నాయండి. దాంతోపాటు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు ఇప్పుడు కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారు కదా, సో వాళ్ళు కూడా రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో దాదాపు డెబ్బై లక్షల మంది రైతులు అయితే ఉంటారు. రైతులు వచ్చేసి ఎంతమందికి వచ్చేసి మనకి ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. అలాగే ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులు అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు వచ్చేసి మనకైతే ప్రారంభిస్తున్నామని గతంలో మనకైతే హామీ ఇచ్చిన విషయం అందరికైతే తెలిసిందే కదా. సో తెలిసిన విధంగా మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మనకైతే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో సాయంతో మొత్తానికి వచ్చేసి ప్రారంభించిన తర్వాత ఈ నెల ఇరవై ఏడో తారీఖున వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులైతే రావడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మనకి ఇది ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు అయినా సరే ఎంతమంది రైతుల ఖాతాలో అయితే వచ్చిందంటే దాదాపు ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది ఉంటే ఇరవై ఒక్క లక్షల మందికి అయితే ఇచ్చారు. సో ఈ రోజున కూడా వచ్చేసి మనకైతే నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి నిన్న జరిగిన ప్రెస్ మీట్లో. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వట్లే. కానీ ఇప్పుడు ఏదైతే ప్రస్తుత ఏదైతే పంట నడుస్తుందో మనకైతే యాసంగి పంట దానికి మాత్రం డబ్బులు అయితే ఇస్తున్నామో అది కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలని మనకైతే చెప్పడం జరిగిందండి. సో ఆరు వేల రూపాయలు కూడా అయితే అందరికైతే వచ్చిందంటే ఇప్పుడు దాకా వచ్చేసి మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మూడు పైన ఉన్నారు కదా, సో వాళ్ళకైతే కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది. మూడు లోపు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే దాదాపుగా అందరు రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకైతే మెసేజ్ రావట్లేదు కాబట్టి రాలేదనుకుంటున్నారు. కొంతమందికి అయితే బ్యాంక్ వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత డబ్బులు అయితే ఉన్నాయి కాబట్టి వచ్చిందని తర్వాత అయితే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఈ రోజున వచ్చేసి నాలుగు ఎకరాలు అలాగే ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే సాయంత్రం వరకు అయితే వేచి ఉండండి. సాయంత్రం టైంలో మనకైతే డబ్బులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి ఒక్కసారి మీరైతే సాయంత్రం వరకు అయితే వేచి ఉన్న తర్వాత డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీకు మెసేజ్ రాకపోతే మాత్రం మీరు ఫోన్పేనైనా ఉంటే మాత్రం మీరు యూపీఐ ద్వారా ఒకసారి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ మాత్రం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.